Mangalagiri టిట్కో గృహ సముదాయంలో బి థర్టీన్ వద్ద అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని పట్టణ వికాస తరంగిణి మహిళా ఆరోగ్య వికాస్ ఆధ్వర్యంలో ఈ నెల తొమ్మిదవ తేదీన ఉచిత మహిళా వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతోందని మహిళా ఆరోగ్య వికాస్ రాష్ట్ర కోఆర్డినేటర్ పి రుక్మిణి, పట్టణ వికాస తరంగిణి అధ్యక్షులు నందం జోగేంద్ర చక్రవర్తి తెలిపారు. ఈ మేరకు పాత mangalagiri శ్రీ కృష్ణ చైతన్య వృద్ధుల ఆశ్రమంలో శనివారం వారు వైద్య శిబిరానికి సంబంధించిన వివరాలను వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మహిళా ఆరోగ్య వికాస్ జిల్లా కోఆర్డినేటర్ జె పద్మావతి, వికాస తరంగిణి ప్రతినిధులు నందం విజయలక్ష్మి, జేవి నారాయణ, రామసుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజీయర్ స్వామి మంగళాశాసనములతో రేపు అనగా తొమ్మిదవ తారీఖు ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ఆరోగ్య వికాస్ వారిచే మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయబడింది. బి థర్టీన్ టిట్కో హౌస్లో ఏర్పాటు చేయబడింది. ఈ కార్యక్రమానికి అక్కడ అంతా అంతా కూడా మూడు రోజుల నుంచి సర్వే నిర్వహించి వాళ్ళందరికీ అసలు దేని గురించి మనకు ఆడవాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎక్స్ప్లెయిన్ చేసి కో ఈరోజు క్యాంపుకు రావాలని చెప్పడం జరిగింది. అంటే ఆడవాళ్ళకి ముఖ్యంగా గర్భసంచికి, బ్రెస్ట్కి అనేక సమస్యలు వస్తున్నాయి. అవి ఫస్ట్ స్టేజ్లో కనప తెలియటం లేదు. అది వేరే దాంట్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎంతమంది చుట్టూ తిరిగినా ఫలితం ఉండట్లేదు. కాబట్టి అందరూ కూడా రండి, స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకోండి, దీనివల్ల మీకు ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ రావు అని ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడం జరుగుతుంది. ముఖ్యంగా క్యాన్సర్ అనే మాట మనం వాడకూడదు, వాడితే జనాలకి చాలా ఇదిగా ఉంటుంది. అది రాకుండా ఉండడానికి ఇటువంటి టెస్టులు సంవత్సరానికి ఒకసారి పెళ్ళైన ప్రతి వాళ్ళు, ముప్పై సంవత్సరాలు నిండిన ప్రతి మహిళ కూడా ఈ స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకుంటే ఫ్యూచర్లో వాళ్ళకి ప్రాబ్లం రాదు. అట్లాగే అరవై డెబ్బై సంవత్సరాలు వచ్చినాయి కదా మాకేం ప్రాబ్లం లేదు అని ఊరుకుంటారు. గర్భసంచి అంటూ ఉంటే డెబ్బై సంవత్సరాలు వచ్చినా కూడా ఒకసారి చెకప్ చేయించుకోవాలి. అట్లాగే బ్రెస్ట్కి సంబంధించి చిన్న చిన్న గడ్డలు వస్తాయి, అవి తెలియవు వాళ్ళకి, నొప్పి లేదు కదా మేము తర్వాత చూసుకుంటాంలే అని ఊరుకుంటారు. అది వేరే పెద్ద దాంట్లోకి వెళ్ళిన తర్వాత బయటపడుతుంది. అప్పుడు మనం ఎంతమంది చుట్టూ తిరిగినా ఫలితం ఉండదని ప్రతి వాళ్ళకి ఇంటింటికి వెళ్ళి ఒక ఐదు వందల మంది దాకా అవగాహన కల్పించి క్యాంపు ఉచితంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంపుకి మన చక్రవర్తి గారు తన సేవల్ని విశేషంగా అందిస్తున్నారు. కాబట్టి ఈ క్యాంపుకి అందరూ మహిళలందరూ కూడా తప్పనిసరిగా వచ్చి చెకప్ చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
మరి mangalagiriలో అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి అందులో భాగంగా రేపు తొమ్మిదవ తారీఖున ఆదివారము టిట్కో హౌసెస్లో ఈ కార్యక్రమాన్ని చేయాలి. అక్కడ ఉన్నవారంతా మధ్యతరగతి పేదవారు ఉన్నారు, వారందరికీ కూడా ఇది అందాలి. మరి ఎంతో డబ్బు పెట్టి ఖర్చు చేసేటటువంటి మూడు వేలు నాలుగు వేలు ఖర్చు అయ్యేటటువంటి ఈ పరీక్షలు వారు ఉచితంగా నిర్వహించి వారికి ఉన్నటువంటి ఏదైనా సమస్యలు గుర్తించబడినట్లయితే ఆ సమస్యల్ని ముందు క్యూర్ చేయటం, దాన్ని ఇంకా ఫర్దర్ ఇంకేదన్నా టెస్టులు అవసరమైనా ఇంకేదన్నా ట్రీట్మెంట్ అవసరమైనా కూడా ఉచితంగా చేయటము, లేదంటే వాళ్ళకి ఇంకా సంతోషమే. మంచిగా ఓ సంవత్సరానికి ఒకసారి ఈ పరీక్షలు చేయించుకోవటం అనేది ఆడవారికి చాలా చాలా ముఖ్యం, చాలా అవసరమైనటువంటి విషయంగా మన స్వామివారు చిన్నజీయర్ స్వామివారు ఈ విషయంలో ఆడవారి యొక్క ఆరోగ్య సమస్యల యొక్క ప్రాధాన్యతను వారు చాలా ముఖ్యంగా ఈ విషయాన్ని తీసుకుని అందరికి కూడా ఇప్పటికి ఎన్నో లక్షల మంది ఈ కార్యక్రమంలో వాళ్ళు ఈ పరీక్షలు చేయించుకోవడం జరిగింది. స్క్రీనింగ్ టెస్టులు అంటారు. మరి mangalagiriలో శ్రీమతి గిరిజా గారు, డాక్టర్ గారు మనకి చాలా హెల్ప్ చేస్తున్నారు. వారు వచ్చి పరీక్షలు వారు స్వయంగా వారు పాల్గొని ఈ సేవా కార్యకర్తలు, మహిళా వాలంటీర్స్ వీళ్ళందరికీ కూడా వారు గైడెన్స్ చేస్తూ వా వారికి ఈ విషయాల్లో వా వారు అందించేటటువంటి సేవలకి వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ రేపు కూడా గిరిజా డాక్టర్ గారు వస్తున్నారు. వారు అట్లాగే ఈ రుక్మిణి గారు, మేడం గారు, పద్మ గారు, అట్లాగే మన విజయలక్ష్మి గారు, వీరందరూ కూడా చాలా కృషి చేసి ఈ కార్యక్రమాన్ని చక్కగా మీరు ఎంత ఉపయోగించుకొని మీరు సక్సెస్ అయ్యే చేయాలని చెప్పి ఎంతమంది వస్తే అంతమంది కూడా చూడటం జరుగుతూ ఉంటుంది.